అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. నేను ఇదివరకు మన ఛానల్లో మటన్తో చాలా రెసిపీస్ చేశాను. కొన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు ఒక బ్రహ్మాండమైన మటన్ కుర్మా recipe చూడబోతున్నాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. ముందుగా ఒక కిలో ఫ్రెష్ మటన్ తీసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మసాలా ముక్కలకి బాగా పట్టేట్టు కలుపుకోవాలి. మటన్ని కాసేపు మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మసాలా పేస్ట్ కోసం ఒక గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు, ఒక టీ స్పూన్ సోంపు గింజలు, రెండు టీ స్పూన్ల గసగసాలు, ఆరు జీడిపప్పులు, కొద్దిగా నీళ్లు పోసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత నానబెట్టుకున్న పదార్థాలు పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్గా రుబ్బుకోవాలి. మిక్సీ జార్లో సైడ్స్ అంతా లైట్గా క్లీన్ చేసుకుని కొద్దిగా నీళ్లు పోసి ఇంకా మెత్తగా రుబ్బుకోవాలి. మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు గిన్నెలోకి మార్చుకొని పెట్టుకోవాలి. కుక్కర్లో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసి మసాలా దినుసులని వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, నాలుగు దాల్చిన ముక్కలు, ఐదు లవంగలు, రెండు యాలకులు, ఒక అన్నాసి పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, చిన్న రాతి పువ్వు, చిన్న జాపత్రి మొక్క వేసి రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ అయిన తర్వాత సన్నగా తరిగిన మూడు పెద్ద ఉల్లిపాయ ముక్కలు, మధ్యలోకి చీల్చిన ఐదు పచ్చిమిరపకాయలు వేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సాటే చేయాలి. ఈ పాయింట్లో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత తరిగిన మూడు టొమాటో ముక్కలు వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న మటన్ ముక్కలు వేసి మొత్తం ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ కల్లుప్పు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మటన్ని కలుపుతూ ఒక ఐదు నిమిషాలు వేగనివ్వాలి. దీనివల్ల ఫ్లేవర్స్ అన్నీ బాగా అబ్జార్బ్ అవుతాయి. ఐదు నిమిషాల తర్వాత అరకప్పు నీళ్లు పోసి మొత్తం అంతా ఒక్కసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్ చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టి రుబ్బి పెట్టుకున్న మసాలాని వేసి మిక్స్ చేసుకోవాలి. సో ఒకవేళ మసాలా కనుక మీకు బాగా గట్టిగా ఉంటే కొంచెం నీళ్లు పోసి మిక్స్ చేస్తే మీకు కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో కూరని మరో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి.
మటన్ కుర్మా దాదాపు రెడీ అయిపోయింది. తరిగిన కొత్తిమీర, కొద్దిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. అప్పుడు మీకు మంచి వాసన, మంచి టేస్ట్ వస్తుంది. నెమ్మదిగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మటన్ కుర్మా బ్రహ్మాండంగా తయారైంది. వాసన చాలా కమ్మగా ఉంది. నేనైతే ఈ మటన్ కుర్మాని ఇడియాప్పంతో సర్వ్ చేస్తున్నాను. మీరు ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, అన్నానికి కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.